Aryavysya సంఘం కొత్తపేట అడ్వైజర్ అయినటువంటి సేవా తత్పరుడు, గోమాత సేవకుడు, రిటైర్డ్ సూపరింటెండెంట్ ఇంజనీర్, పూర్వ president, life time chief advisor Vasavi Seva Kendram మరియు వైశ్య హాస్టల్ కాచిగూడ ఎనలేని సేవలు చేసిన గొప్ప తత్పరులు, వాసవి సేవా కేంద్రం మరియు కాచిగూడ వైశ్య హాస్టల్ ప్రెసిడెంట్గా ఉన్న కొద్ది మందిలో వీరు ఒకరు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మృదు స్వభావి, అన్ని సంఘాలలో గౌరవం పొందుతున్న మన అన్న చీకటి మల్ల అశోకన్న గారికి ఆర్యవైశ్య సంఘం కొత్తపేట సభ్యులందరూ కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మరియు ఇరవై ఒకటో తారీఖు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఆహ్వానించడం జరిగింది.
బాబాయ్ జై వాసవి మాతాకి జై.
మాతాకి జై జై మాతా వాసవి మాతా.
వాసవి మాత జై.
Happy birthday to you. Happy
తెలుగులో కూడా చెప్తాం, జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు.
క్రాస్ పోతుందా?
ఉల్టా పోతుంది.
క్రాస్ కత్తి మడుగు.
జన్మదిన శుభాకాంక్షలు.
ఇది గట్టిగా ఉంది.
Big claps everybody.
happy birthday.
జై వాసవి మాతాకి.
జై. ఆపకురి కొట్టురి.
ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అంటే యాద రావాలి.
జన్మదిన శుభాకాంక్షలు. ఇంకా మరెన్నో జరపాలని, అశోకన్న ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, మా సంఘానికి స- సూచనలు సలహాలు ఇస్తుండాలని మనసారా కోరుకుంటున్నాను.
వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, మీ దంపతులు ఆదర్శ దంపతులు ఇలాగే.
వర్ధిల్లి కోరుకుంటున్నాను.
అన్న నేను తింటున్నా.
ఏం చేస్తారు సార్? లేదు సార్, దా. బాబు ఫ్రైడే.
రోలి భాయ్ ఆయన తినడు ఇక.
మెయిన్.
ఫ్రైడే కదా.
అరే.
దూరం ఉంటుంది.
ఏం లేదా, నువ్వు లేవని.
బాబాయ్ గణేషుని start చేసి
Sunday nine o'clock breakfast reading.
Vasavi మాత అందరి చేతులతో నేను స్పూన్తో.
సీను.
వైశ్య సంఘం కొత్తపేట మన అన్న సేవా తత్పరుడు, అన్ని సంఘాలలో మంచి పేరు తెచ్చుకున్న మన చీకటిమల్ల అశోక్ అన్న గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు. అన్నగారు, మీరు ఆయురారోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని, భోగభాగ్యాలతోని ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ మన ఆర్యవైశ్య సంఘంకి మీ సూచనలు, సలహాలు మంచి ఇవ్వాలని, మీ సూచనలు తప్పకుండా మేము పాటిస్తామని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరఫున శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా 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 ఎన్నో ఎన్నో చేసుకోవాలని మా యొక్క కోరిక. అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ఆశీర్వాదం.
డెబ్బైవ జన్మదినం జరుపుకున్నటువంటి జరుపు జరుపుకున్నటువంటి జరుపుతున్నటువంటి మన అన్నగారు శ్రీ చీకటిమల్ల అశోక్ కుమార్ అన్నగారు, తను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్గా చేసేసి రిటైర్డ్ అయ్యాడు. తను ఉద్యోగంలో ఉన్నప్పటి నుండి కూడా అనేక సేవా కార్యక్రమాలు, సేవా సంస్థలో మెంబర్గా, తర్వాత కార్య కార్యవర్గ సభ్యులలో ఉండి, తర్వాత అనేకమైనటువంటి, తర్వాత మనకు ముఖ్యమైనటువంటి వాసవి సేవా కేంద్రము యొక్క మాజీ ప్రెసిడెంట్, ఫస్ట్ ప్రెసిడెంట్గా, అలాగే మన కాచిగూడలో ఉన్నటువంటి వైశ్యాస్టల్ కూడా మాజీ ప్రెసిడెంట్గా చేశాడు దానికి. అలాగే ఇప్పటికీ వాసవి క్లబ్కు, వాసవి సేవా కేంద్రంకు లైఫ్ టైం చీఫ్ అడ్వైజర్గా కూడా ఉన్నారు.
గోశాల.
తర్వాత అనేకటువంటి గోశాలకు, అనేకమైనటువంటి సంస్థలకు చేస్తూ కావాల్సిన అర్హత ఉన్నటువంటి చాలామంది మన పేద వైశ్యులకు సహాయ సహకారాలు అందిస్తూ తన సేవలు. తర్వాత ఇలాగే తను ఇప్పుడే మనం చెప్పారు, తను ఏంటంటే తన బర్త్డే రోజు మామూలుగా ఈ కేక్ కట్టి అటువంటి కాకుండా తను ఇప్పుడు తను చెప్పినటువంటి అనేక రకాలుగా అన్ని చాలా మన గోశాల గోశాలకు మా ఆర్థికంగా తన సహాయం అందిస్తూ, తను సొంతంగా వెళ్ళి గోశాలలో సేవ చేస్తూ ఆ బీదలకు అక్కడ మనకు కావాల్సినటువంటి బ్లాంకెట్లు మొదలగునటువంటి వాటిని వితరణ చేస్తూ చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
గోసేవ
వీరిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. తర్వాత మన మనం కూడా ఇంకోటి ఏంటంటే ఎవరైనా కానీ మన కుటుంబం కొరకు చేసేటువంటిది నా ఉద్దేశంలో అయితే బాధ్యత కింద వస్తుంది. మన కుటుంబం కొరకు చేసేది కాకుండా ఇతరుల కొరకు చేసేదే సేవ కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకొని ఎంతో కొంత అంటే సముద్రంలో నీటి పొట్టంతా కూడా మనం కూడా వాటిని ఆచరించాలని చెప్పడమే కాదు, మనం కూడా ఆచరించి ఆచరించడానికి ప్రయత్నం చేయాలని చేస్తూ ఈరోజు జన్మదినం జరుపుకున్నటువంటి మళ్ళీ జరుపుకుంటున్నటువంటి అన్నగారు శ్రీ చీకటిమల్ల అశోక్ కుమార్ గారు, వా వారు వారి కుటుంబము, వారి దంపతులు ఆయురారోగ్యాలతో, శాంతి సుఖాలతో, సుఖశాంతులతో ఆనందంగా ఉండాలని, ఆ వాసవి మాత ఆశీస్సులు అందజేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరి మన ఆర్యవైశ్య సంఘం కొత్తపేటకి కూడా అడ్వైజర్ అన్నగారు.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షులు శ్రీ మడూరి వాసుగుప్తా గారు మరి బృందం మొత్తము ఈరోజు నా జన్మదిన శుభ సందర్భంలో మా ఇంటికి విచ్చేసి అందరూ సాంప్రదాయ పద్ధతిలో మరి వాటర్ మిలన్ కట్ చేసి మా అందరికీ మాకు తినిపించి మరి ఆనందపరిచి వారు ఏదైతే కార్యక్రమాలు చేస్తారో మన చక్కటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి కోరుతూ, సంఘ అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరు పాటుపడాలని చెప్పి కోరుతూ, సంఘాన్ని మనం ఎంత వీలైతే అంత సేవ చేస్తూ ముందుకెళ్ళాలని చెప్పి కోరుతూ, మరి వారి ఆధ్వర్యంలో ఒక స్థలం కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మరి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఫస్ట్ డోనర్గా నేను ఉంటానని చెప్పి వారికి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి చక్కటి కార్యక్రమాలు చేస్తూ పర్మనెంట్.
జై వాసవి మాతాకి జై. జై జై మాతా
జై గణేశ జై
వాసవి
జై జై మాతా.
గణేశ దేవా జై మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా,
పూజలందు ప్రథమ పూజ నీకు సెతుము దేవా.
పూజలందు ప్రథమ పూజ నీకు సెతుము దేవా.
సంకటముల బాపి మమ్ము కరుణించగరావా.
సంకటముల బాపి మమ్ము కరుణించగరావా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనో జై గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
జై గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
శ్రీ గణేశ పాహి మాం జై గణేశ రక్ష మాం.
శ్రీ గణేశ పాహి మాం జై గణేశ రక్ష మాం.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా.
జై గణేశ జై గణేశ సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
పార్వతీ మనోహర సుత వేగరారా.
ఓం మంగళపతయే నమో నమః.
మంగళపతయే నమో నమః.
సిద్ధి వినాయక నమో నమః.
సిద్ధి వినాయక నమో నమః.
సిద్ధి వినాయక నమో నమః.
సిద్ధి వినాయక నమో నమః.
వరసిద్ధి వినాయక నమో నమః.
వరసిద్ధి వినాయక నమో నమః.
వాసవి మాతరేయ రావమ్మ.
వాసవి మాత రావమ్మ రక్షణ జయ రావమ్మ.
నిన్ను నే నమ్మినానమ్మా.
నిన్ను నే నమ్మినానమ్మా.
నిన్ను నే నమ్మినానమ్మా.
నిన్ను నే నమ్మినానమ్మా.
మమ్ములగా వరావమ్మ,
మమ్ములగావరావమ్మ.
వాసవి మాత రావమ్మ, రక్షణ జయ రావమ్మ.
వాసవి మాత రావమ్మ, రక్షణ జేయ రావమ్మ.
నీ కన్న బిడ్డలము కరుణతో గావరావమ్మ.
నీ కన్న బిడ్డలము కరుణతో కావరావమ్మ.
నీ కన్న బిడ్డలము కరుణతో గావరావమ్మ.
నీ కన్న బిడ్డలము కరుణతో కావరావమ్మ.
వాసవి మాత రావమ్మ, రక్షణ జయ రావమ్మ.
వాసవి మాత రావమ్మ, రక్షణ జేయ రావమ్మ.
వాసవి మాత రావమ్మ, రక్షణ జయ రావమ్మ.
వాసవి మాత రావమ్మ, రక్షణ జేయ రావమ్మ.
వాసవి మాతాకి జై.
జై.
అంబ పరమేశ్వరి పాలయమా,
పరమానంద రూపిణి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయ మాం.
కంచి కామాక్షివి మధుర మీనాక్షివి,
కంచి కామాక్షివి మధుర మీనాక్షివి,
కంచి కామాక్షివి మధుర మీనాక్షివి,
కంచి కామాక్షివి మధుర మీనాక్షివి,
కాశీ విశాలక్షి పాలయమా.
కాశీ విశాలక్షి పాలయ మాం.
వీణాపాణి విమల స్వరూపిణి,
వీణాపాణి విమల స్వరూపిణి,
వేదాంత రూపిణి పాలయమా.
వేదాంత రూపిణి పాలయ మాం.
వేములవాడల రాజరాజేశ్వరి,
వేములవాడలో రాజరాజేశ్వరి,
వేములవాడల రాజరాజేశ్వరి,
వేములవాడలో రాజరాజేశ్వరి,
ఆనంద రూపిణి పాలయమా.
ఆనంద రూపిణి పాలయ మాం.
పరమానంద రూపిణి పాలయమా.
పరమానంద రూపిణి పాలయ మాం.
అంబ పరమేశ్వరి, అంబ పరమేశ్వరి, అఖిలాండేశ్వరి, అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
అఖిలాండేశ్వరి, అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి, అంబ పరమేశ్వరి, అఖిలాండేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి,
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయమా.
ఆది పరాశక్తి పాలయ మాం.
బోలో రాజరాజేశ్వర భగవానికి జై.
జై.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.